నా ప్రభా, నేను నిన్ను ప్రేమించాలి, నీతో లోతైన అనుబంధాన్ని కలిగి ఉండాలని తీర్మానానికి వచ్చాను. నన్ను అనుగ్రహించు, ఆశీర్వదించు, నన్ను బలపరచు. నాకు నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలని అడుగుమా, అడుగు. ఈ రాత్రి అడుగు నాన్న, అడుగు. ఆయన నీ జీవితంలోకి రావాలి ఈ రాత్రి. ఆయన కౌగిట్లోనికి నిన్ను తీసుకోవాలి రాత్రి. ఆయన రెక్కల కిందికి నిన్ను తీసుకోవాలి రాత్రి. కన్న తల్లి ప్రేమించినట్టు, కన్న తండ్రి ప్రేమించినట్టు, వారికి మించిన ప్రేమ యేసు ప్రేమ. ఆయన చేతుల్లోకి తీసుకోవాలి నిన్ను ఈ రాత్రి. లోతైన ఆత్మీయత నువ్వు సాధన చేయాలి. అనేక మందిని ఆ లోతైన ఆత్మీయతలోకి నడిపించాలి. ప్రార్థన చేయి.